సార్
సరే తీసుకోనా కొంచెం ఇటు సైడ్ రా.
ఓకే మేడం ఒక్క
నిమిషం.
గుంటూరు ప్రజా ప్రజానీకానందరికీ నమస్కారాలు. ఈరోజు వికాస్ హాస్పిటల్స్ గుంటూరు వారు వచ్చే ఫస్ట్ యానివర్సరీని మేము సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాము. ఈ ఫస్ట్ యానివర్సరీ జర్నీలో శ్రీ రామచంద్రరావు గారు, గల్లా రామచంద్రరావు గారు వారి విలువైన సమయాన్ని ఇక్కడ కేటాయించారు. వారితో పాటు శ్రీమతి గల్లా మాధవి గారు ఈ ఈవెంట్కి వచ్చి మా చీఫ్ గెస్ట్గా వచ్చున్నారు. మళ్ళీ కంటిన్యూ. నమస్కారం అండి. నేను మూర్తి, సిఇఓ, వికాస్ హాస్పిటల్స్. వికాస్ హాస్పిటల్ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గారు శ్రీమతి గల్లా మాధవి గారు మా ఆహ్వానాన్ని మన్నించి చీఫ్ గెస్ట్గా వచ్చి ఉన్నారు. శ్రీ గల్లా రామచంద్రరావు గారు భ్రమర ట్రస్ట్ అధినేత, భ్రమర రియల్ ఎస్టేట్ అధినేత. వారు ఈ హాస్పిటల్లో సీఎండిగా కొనసాగుతూ దీనికి, ఈ హాస్పిటల్ని ఇంత ఉన్నతికి తీసుకురావడానికి వారు కృషి చాలా ఉంది. ఈ హాస్పిటల్ ప్రమోటర్స్ అయినటువంటి డాక్టర్ సుధాకర్ గారు, డాక్టర్ నిహారిక గారు, డాక్టర్ సురేంద్ర గారు, డాక్టర్ కనకదుర్గ గారు, డాక్టర్ రంజిత్ గారు, వీరందరూ కూడా ఈ హాస్పిటల్ని ఒక సదుద్దేశంతో అందరికీ మంచి ట్రీట్మెంట్, ఉన్నతమైన నాణ్యమైన ట్రీట్మెంట్ని అందుబాటు ధరలో అందించాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తున్నారు. ఈ వికాస్ ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా శ్రీమతి గల్లా మాధవి గారి చేత వికాస్ హాస్పిటల్ ప్యాకేజ్ కొన్నింటిని ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. దానిలో ముందుగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు ఏదైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా అడాప్ట్ చేసుకోవడం, అతి తక్కువ ఖర్చుకి వారందరికీ కూడా సేవలు అందించడం ఒక ఎత్తు అయితే, మా వికాస్ హాస్పిటల్ ఇంత దినదినాభివృద్ధి చెంది ఇంత త్వర ఇంత వన్ ఇయర్లోనే చాలా మందికి రీచ్ అయిన కారణంగా వికాస్ క్లినిక్స్ అన్ని చోట్ల కూడా స్థాపించాలనే ఉద్దేశంతో దీని ద్వారా ఉపాధి కలుగుతుంది అండ్ ఉద్యోగం నిరుద్యోగ యువతకు వీరందరూ కూడా ఆ, ఇస్తామని చెప్పి ఈరోజు మెసేజ్ ఇచ్చున్నారు. దీని ద్వారా ల్యాబ్ టెక్నీషియన్స్ కావాలి మాకు, ఫార్మసిస్టులు కావాలి, ఎక్కడైతే డ్యూటీ డాక్టర్స్ కానీ ఫిజిషియన్స్ వీళ్ళందరూ కూడా వీరందరూ కూడా మాతో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అయితే మేము కొన్ని ఏరియాస్ మీద సర్వే చేస్తున్నాము. ఇలాగ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఔత్సాహవంతులు లైక్ ప్రకాశం జిల్లా కానీ, నెక్స్ట్ బాపట్ల కానీ, పల్నాడు జిల్లా కానీ, ఈ గుంటూరులో కానీ, పెరిఫరీస్లో ఎక్కడైతే మెడికల్ రీచ్ లేదో అలాంటి చోట మమ్మల్ని అప్రోచ్ అయితే మేము వారిని ఎంకరేజ్ చేస్తే అక్కడ ఉన్న పబ్లిక్కి సేవ చేసే ఉద్దేశంతో ఈ ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు కార్డియాక్ ప్యాకేజ్ యాంజియోగ్రామ్తో కూడా కూడుకుని ఇరవై వేల రూపాయల విలువైన టెస్టుల్ని మనం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే దగ్గర దగ్గర ఐదు వేలకి చేస్తా ఉన్నాము. వాస్కులర్, ఈరోజు వాస్కులర్ సర్జన్స్ ఇండియాలో లెక్కేస్తే హండ్రెడ్ మెంబర్సే ఉంటారు. ఇలాంటి హాస్పిటల్లో మా హాస్పిటల్లో వాస్కులర్ సర్జన్ ఫుల్ టైం ఉన్నారు. ఇప్పుడు నెల్లూరు బెల్ట్ దగ్గర నుంచి వైజాగ్ దాకా తీసుకుంటే వాస్కులర్ సర్జన్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళలో మా దగ్గర ఒక వాస్కులర్ సర్జన్ కంటిన్యూ అవుతున్నారు. వారి కన్సల్టేషన్ ప్లస్ వారి టెస్టులు కలర్ డాప్లర్ నాలుగు వేల తొమ్మిది వందల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి చేస్తా ఉన్నాము. గైనిక్ లో కూడా ఒక ప్యాకేజ్ అనౌన్స్ చేశారు మేడము. గర్భిణీ స్త్రీలు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఉద్దేశంతో పదివేల రూపాయలకే నార్మల్ డెలివరీ, ఇరవై ఐదు వేల రూపాయలకే సిజేరియన్ సెక్షన్ కానీ, తర్వాత ఇంత కార్పొరేట్ హాస్పిటల్ ఇలాంటివి చేయడం చాలా డేర్తో కూడుకున్న పని. వీటన్నింటిని కూడా ఆ, సద్వినియోగపరచుకోవాలని చెప్పి ఎన్టీఆర్ వైద్య సేవ, ఈహెచ్ఎస్, వర్కింగ్ జర్నలిస్ట్ స్కీమ్ ఇవన్నీ కూడా మన హాస్పిటల్లో ఉన్నాయి. వీటితో పాటుగా మా దగ్గర ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వంద శాతం కన్సల్టేషన్ మీద రాయితీ ఈ వన్ మంత్ వరకు, తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ని ఇన్వెస్టిగేషన్ మీద ఇస్తామని చెప్పి మీ మీడియా ద్వారా అందరికి కూడా తెలియపరుస్తా ఉన్నాము. ఆ, ఉపాధి కల్పన ఒకటి, తర్వాత నెక్స్ట్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఆర్గనైజేషన్ వీటిని అడాప్ట్ చేసుకోబోతా ఉన్నాము. Thank you అండి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Okay, thank you.